రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపట్టిన యోగాంధ్ర కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ యోగా క్రియలను ఆచరించి శారీరక, మానసిక, ఆధ్యాత్మిక ఆరోగ్యాన్ని పొందాలని రాష్ట్ర న్యాయ, మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి ఎన్ఎండి ఫారూక్ పిలుపునిచ్చారు. నంద్యాల పట్టణంలోని టెక్కే మార్కెట్ యార్డు ప్రాంగణంలో నిర్వహించిన యోగాంధ్ర కార్యక్రమంలో రాష్ట్ర న్యాయ, మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి ఎన్ఎండి ఫారూక్ ముఖ్య అతిథిగా పాల్గొని యోగాసనాలు వేశారు. జిల్లా కలెక్టర్ జి రాజకుమారి, జిల్లా S P Adhiraj Singh Rana, joint collector C Vishnucharan తదితరులతో కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి మంత్రి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. పండగ వాతావరణంలో జరిగిన యోగాంధ్ర కార్యక్రమంలో దాదాపు ఐదు వేల రెండు వందల మంది ప్రభుత్వ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర న్యాయ, మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి ఎన్ఎండి ఫారూక్ మాట్లాడుతూ యోగా చేయడం ద్వారా మానసిక ఒత్తిడిని తగ్గించడం, ఏకాగ్రతను పెంచడంతో పాటు శారీరక దృఢత్వాన్ని పెంపొందించడంలో సహాయపడుతుందన్నారు. అమరావతి రాజధాని శంకుస్థాపనకు ప్రధానమంత్రి వచ్చిన సందర్భంలో జూన్ ఇరవై ఒకటవ తేదీన విశాఖపట్నంలో జరిగే అంతర్జాతీయ యోగా దినోత్సవానికి రావాల్సిందిగా రాష్ట్ర ముఖ్యమంత్రి ఆహ్వానించడం జరిగిందన్నారు. జిల్లా కలెక్టర్ జి రాజకుమారి మాట్లాడుతూ ప్రతి మనిషి తన జీవన శైలిలో యోగాను నిత్యం అలవర్చుకుంటే సంపూర్ణ ఆరోగ్యంతో పాటు మానసిక ప్రశాంతత చేకూరుతుందన్నారు. ఈ నెల ఇరవై ఒకటవ తేదీన అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు నెల రోజుల పాటు అన్ని గ్రామ, మండల, పట్టణ ప్రాంతాల్లో యోగాంధ్ర కార్యక్రమం నిర్వహించుకోవడం జరుగుతుందన్నారు. ఇందులో భాగంగా ప్రతి ఒక్కరు యోగాసనాలు వేసి సంపూర్ణ ఆరోగ్యం, ప్రశాంతతను అలవర్చుకోవాలన్నారు. జిల్లాలో ప్రముఖ పర్యాటక ప్రాంతాలైన శ్రీశైలం, మహానంది, బెలుం గుహల ప్రాంతాల్లో యోగా కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరిగిందన్నారు. జూన్ ఇరవై ఒకటో తేదీన జరిగే అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా జిల్లా వ్యాప్తంగా దాదాపు ఏడు పాయింట్ ఆరు లక్షల మంది యోగాంధ్ర కార్యక్రమంలో పాల్గొనేందుకు నమోదయ్యారని, ఇందుకోసం ప్రతి గ్రామ, వార్డు, అన్ని ప్రాంతాల్లో పెద్ద ఎత్తున యోగాంధ్ర కార్యక్రమం చేపట్టేందుకు పటిష్ట ప్రణాళిక రూపొందించామని కలెక్టర్ తెలిపారు.
నైన్ సెంటర్. ఇప్పుడు టర్న్ చేద్దాం. శ్వాస ఫైవ్ సెంటర్.
అటువంటి ప్లేసెస్ లో ఇమీడియట్ వెళ్ళిపోవాలి. గౌరవనీయులు జిల్లా కలెక్టర్ మేడం గారు ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. ప్లీజ్ డయాస్ ఫ్రీ చేయాలి. ప్లీజ్ ఒక టూ మినిట్స్ లో డయాస్ ఫ్రీ కావాలి. డయాస్ దగ్గర ఎవరు కూడా విజువల్ గా చాలా క్లియర్ గా కనపడాలి. కేవలం యోగా సాధకులు క్లియర్ గా విజువల్ గా అందరూ కూడా కనపడాలి కాబట్టి డయాస్ దగ్గర ఉన్నటువంటి.
స్థలాలలో కూర్చోవలసిందిగా కోరుతున్నాము. దయచేసి గౌరవనీయులు రాష్ట్ర న్యాయశాఖ మంత్రులు శ్రీ ఎన్ఎండి ఫరూక్ గారు, జిల్లా కలెక్టర్ గారు, పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం నంద్యాల జిల్లా కేటాయించినటువంటి ఉద్యోగుల మెగా ఈవెంట్ యోగా ప్రోగ్రామ్ని ఈరోజు నంద్యాలలో ఘనంగా నిర్వహించుకుంటున్నాము. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర న్యాయశాఖ మంత్రులు శ్రీ ఎన్ఎండి ఫరూక్ గారు, జిల్లా సర్వోన్నతాధికారి శ్రీమతి రాజకుమారి గణియా ఐఏఎస్ గారు, జిల్లా అధికారులు కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములుగా.
ఎంప్లాయీస్ వారి అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించబోతున్నారు. సో అందరూ కూడా ఎక్కడైనా కానీ ఇంకెవరన్నా పొజిషన్ కానీ లేకపోతే కనుక దయచేసి
ఇరవై ఇరవై ఐదు. ఫస్ట్ ఎక్సర్సైజ్ మెడ ఎక్సర్సైజ్. కాళ్ళ మధ్య ఒక అడుగు డిస్టెన్స్ ఉంచుకొని రెండు చేతులను మోకాళ్ళపై. Inhale, exhale. Three, three, four, four, five, five. Center. ఇప్పుడు టర్న్ చేద్దాం. శ్వాస ఫైవ్, సెంటర్. ఇప్పుడు రొటేషన్ చేయాలి. ఎవరికైనా సర్వైకల్ స్పాండిలైటిస్ చేయాలి. క్లాస్ అయ్యేంత వరకు ముందుకు వచ్చినప్పుడు శరీరం రిలాక్స్. రెండు చేతులను రిలాక్స్గా వదిలేసి ప్రశాంతంగా ఒక ఫైవ్ సెకండ్స్ మీ శరీర స్థితిని గమనించండి. రైట్ హ్యాండ్ లెఫ్ట్ భుజంకి వచ్చేలాగా నడుమును ట్విస్ట్ చేయాలి. One, one, two, two. దీన్ని ఉత్కటాసన అని కూడా అంటారు. ఇది ఏ విధంగా చేయాలి అని శ్వాస వదిలేయాలి. తీసుకుంటూ డౌన్.
Up, down, up, three, four, four, balance. One, two, three, four, five, six, seven, eight. నెమ్మదిగా కాళ్ళను డౌన్ చేస్తూ చేతుల్ని సైడ్ నుంచి రెండు చేతులను నడుము పైన బ్యాలెన్స్ చేసి ఏదైనా ఒక సెవెన్, ఎయిట్, డౌన్. శిథిల తాడాసనంలో ఉండి ప్రశాంతంగా పైన బ్యాలెన్స్ చేసుకొని పూర్తిగా శ్వాసను వదలండి. నెమ్మదిగా శ్వాసను తీసుకుంటూ బ్యాక్ బెండ్ అవ్వండి. థైరాయిడ్ గ్రంథులు కూడా బాగా యాక్టివ్ అవుతాయి. One, two, three, four, five, six, seven, eight. స్లోలీగా balance balance. రెండు చేతుల్ని సైడ్కి వదిలేసి శిథిల తాడాసనంలో ఉండి one, two, three, four, five, six, seven, eight. నెమ్మదిగా శ్వాసతో సెంటర్కి వచ్చి రెండు కాళ్ళ మధ్య ఒక అడుగు డిస్టెన్స్ వచ్చిన తర్వాత శిథిల తాడాసనంలో ఉండి ప్రశాంతంగా మీ శరీర స్థితిని గమనించి ఇప్పుడు కూర్చొని ఆసనాలు చేద్దాం. Six, seven, eight. Relax. Open your eyes. నెమ్మదిగా కళ్ళు తెరవండి. ఇప్పుడు చేయబోయే ఆసనం అర్ధ ఉష్ట్రాసనం. ఇది ఎవరికైనా మోకాళ్ళ ఇష్యూస్ ఉంటే పూర్తిగా అవాయిడ్ చేయండి. ఇది పొట్ట కండరాలు గట్టిపడడానికి, బ్యాక్ బోన్ స్ట్రెంగ్తన్ అవ్వడానికి బాగా పైకి తీసుకొచ్చి రిలాక్స్గా సైడ్ నుంచి డౌన్ చేసి ఏటవాలుగా శరీరాన్ని కాళ్ళను పక్కకు తీస్తూ కాళ్ళను విదిలించి ముందుకు వచ్చి దండాసనంలో కూర్చొని కళ్ళు ఆస్కారం ఉంటుంది.
నెమ్మదిగా కళ్ళు ధ్యాసను ఉంచుకుందాం. Five, six.
మనకి ఈరోజు చిన్న చిన్న యోగాసనాలని ప్రోటోకాల్ ప్రకారం, మన రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన ప్రోటోకాల్ ప్రకారం ట్రైన్ చేసిన రామచంద్ర మిషన్ టీం అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. అలాగే ఎస్పీ గారికి, వారి టీం అందరికీ కూడా ట్రాఫిక్ కానీ ఎక్కడ ఎక్కడ కూడా ఎటువంటి చిన్న చిన్న ఇబ్బందులు కూడా తలెత్తకుండా వాళ్ళ టీం అందరు చూసుకున్నారు. ఎస్పీ గారు అండ్ పోలీస్ డిపార్ట్మెంట్ టీం అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
యోగా చేస్తే లాభం ఏముంది? ఉదయాన్నే మనకు అజాయిస్తారు నమాజ్ చదువుకుంటారని. పొద్దున్నే సుప్రభాతం పెడతా, కౌసల్య సుప్రజ రామ ప్రవర్తిత సంధ్య ప్రవర్తిత అని. ఎవరు లేస్తా ఉన్నారు? ఏదో మన ప్రభుత్వం ఇటువంటి కార్యక్రమాలు పెట్టడం చేస్తా ఉన్నారు. కానీ దయచేసి విన్యాసాలు మన కోసం వాళ్ళు నేర్పించిపోయినారు, దీన్ని కంటిన్యూ చేద్దామని మీలో ఆలోచన రావాలి, ఆ పట్టుదల ఉండాలి. అది ఏదన్నా జిల్లు ఉంటేనే, ఎలర్జీ ఉంటేనే మనం చేయగలుగుతాం, లేకపోతే చేయలేము. ఏదో అధికారులు చెప్పినారు పోదామనే కాడికి కాకుండా అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఇప్పుడు అందరికీ అవేర్నెస్ క్రియేట్ చేయాలా అనే ముఖ్య ఉద్దేశంతోనే ముఖ్యమంత్రి గారు ప్రెస్టీజియస్గా తీసుకొని మన రాష్ట్రంలో పెట్టాలా ఈ అంత పదకొండవ అంతర్జాతీయ యోగా కార్యక్రమం చెప్పి ఏర్పాటు చేసినందుకు వారికి మీరందరూ పార్టిసిపేషన్ చేయడం చాలా సంతోషదాయక విషయం. కాబట్టి మళ్ళా ఇరవై ఒకటి తేదీ కలెక్టర్ గారు దీన్ని పెద్ద ఎత్తున చేసి మళ్ళీ ఈ అవేర్నెస్ కార్యక్రమంలో ఇంతవరకే కాకుండా ఆయన ఎవరు ఒకే శిరాసనం చేస్తా ఉన్నాడు, నేను కూడా శిరాసనం చేస్తా ఉంటే మానేసాను. ఇప్పుడు కొంత చేయగలుగుతుంది నీకు ఎంత వయసు నాకు నేను కూడా పిల్లలు చేస్తా ఉంటే దాన్ని మానేసా. కాబట్టి అటువంటి కాకుండా సాహసం చేయాలి ఇప్పుడు జీవితంలో. సాహసం అనేది ఎప్పటికీ మంచిది కాదు, భగవంతుడు ఎప్పుడు ఏం చేస్తాడో మనకే తెలియదు. కాబట్టి మనం అన్ని మన చేతులు ఉన్నాయి కానీ అదొకటి మన చేతులు లేదు, అదొకటి ఆయన పెట్టుకున్నాడు. అప్పుడు ఏం చేయాలి, ఎప్పుడు ఏం చేయాలో ఎవరికి వివాదం పెట్టాలో అప్పుడు పెడతారు. కాబట్టి మనం చేసే కార్యక్రమం చేయాలి. కాబట్టి భారతదేశం ప్రపంచంలోనే ఒక ఆదర్శవంతంగా ఉండాలని రెండు కోట్ల మందితో ఇరవై ఒకటి తేదీ జూన్ ఇరవై ఒకటి తేదీ విశాఖపట్నంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా కూడా చేయాలని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అందుకు పాపం సహకరించే అధికారులకు, ఇక్కడ విచ్చేసిన ప్రజలకు, అనధికారులకు, ముఖ్యంగా మీడియా వారికి ఇంత తెల్లవారుతో మీరు వస్తారని అనుకోలేదు. చాలా సంతోషం మీరంతా మీరు కూడా రావడం, మీడియా వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు మన ప్రభుత్వం తరఫున తెలియజేస్తూ, మరి ఈ అవకాశం నన్ను కూడా పాల్గొపంచుకోవడానికి కలెక్టర్ గారు ఇచ్చారు అవకాశం. మా మిత్రుడు కూడా చేస్తారని లేదనుకున్నాను. ఇవాళ ఇవాళ కింద కూర్చుని లేకుంటే ఒక రెండు రోజులు కూర్చుంటే మళ్ళీ అన్నీ చేస్తాయి, నువ్వు కూడా పనికిరావు. చలంబాబు మీద వేస్ట్ చేస్తున్నాడు కానీ మీరు కూడా తట్టుకోలేవు. నేను ఎందుకంటే నేను తట్టుకోలేవు. ఇప్పుడు నమాజులు కూర్చుంటా, గంటలు కూర్చుంటాం కదా. నమాజ్ చేసేటప్పుడు రంజాన్ వచ్చినప్పుడు గంటన్నర రెండు గంటలు జరుగుతుంది అటు ప్రేయర్. ఆ ప్రేయర్ వచ్చినప్పుడు కూర్చుంటాం. కాబట్టి అది అలవాటు తప్పింది కొద్దిగా, కొంచెం కొంచెం వయసు పెరిగింది కాబట్టి అంతే, వేరేదేం లేదు. కాబట్టి ఈ అవకాశం కలిగించినందుకు మీ అందరి దర్శన భాగ్యం చాలా సంతోషం. ఈ కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ గారు ఏర్పాటు చేసి మమ్మల్ని అందరినీ మిమ్మల్ని అందరినీ ఉత్తేజపరిచినందుకు మరొకసారి వారికి కూడా ధన్యవాదాలు తెలుస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాను.
జై హింద్.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.